హలో ఎవ్రీవన్, మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా వినాయక చవితి ఎలా చేసుకున్నామో ఒక చిన్న వ్లాగ్. మార్నింగ్ నేను ఫస్ట్ నిద్ర లేచి నా పనులన్నీ పూర్తి చేసుకొని ఇల్లు క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పార్థివ్ని కూడా నిద్ర లేపాను. సో డెకరేషన్కి ఆయన కూడా చేస్తాను నిన్నటి నుంచి అంటున్నాడు, నేను చేస్తాను నేను చేస్తాను అనేసి. సో వినాయకుడిని పెట్టుకోవడానికి ఒక సింహాసనం చేసుకుందాము అనే ఐడియా వచ్చింది నాకు మార్నింగ్. యాక్చువల్గా నిన్న బయట నుంచి తెచ్చుకుందామని చూసాము వినాయకుడిని, కానీ పార్థివ్ మనమే చేసుకుందాం మనమే చేసుకుందాం అనేసి అని ఉండే. సరే మనం ట్రై చేద్దాం, వర్కౌట్ అవ్వకపోతే బయట నుంచి తెచ్చుకుందాం అనేసి అనుకున్నాం. ముందైతే ఒక చిన్న సింహాసనం చేసుకుందాం అనేసి, ఇది ఒక చిన్న రిటర్న్ గిఫ్ట్ బాక్స్. ఆ బాక్స్లో నేను సెట్ చేసుకున్నాను. ఇలా సింహాసనం అయితే రెడీ అయిపోయింది. ఇక గణేషుని రెడీ చేసుకోవాలి. గణేషుని రెడీ చేసుకోవటం కోసం నేను పిండి అండ్ పసుపుని చూస్ చేసుకున్నాను. కొంచెం నెయ్యి కూడా వేశాను. సో షైనీ షైనీగా ఉంటుంది వినాయకుడు కూడా, ఈజీగా పిండి పిసకటం కూడా అవుతుంది అనేసి. మేము ఇది ఫస్ట్ టైం చేస్తున్నాం యాక్చువల్లీ. సో అందుకనే ముందు బయట చూసుండే, కానీ నాకు కూడా ఇంట్లోనే చేసుకోవాలి అన్నట్లు అనిపించింది. సో పార్థివ్ కూడా ఇంట్లో చేద్దాం ఇంట్లో చేద్దాం అని అడిగేసరికి ఇంట్లో స్టార్ట్ చేసాము. స్టార్ట్ అయితే చేసాం, కానీ వస్తుందో రాదో మాత్రం తెలీదు, not sure అన్నట్లుండే. కానీ చేసేటప్పుడు పిల్లలు వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వటము, నేను అది చేస్తాను నేను ఇది చేస్తాను అనటము, అదంతా భలే ఫన్ ఉండే, మంచి ఫ్యామిలీ టైం అనిపించింది. అండ్ మనకి మనం చేసుకున్న గణేష పూజ చేసుకుంటే అదొక తృప్తి అనిపిస్తుంది నిజంగా. అందరూ అంటారు, అది నిజంగానే అనిపిస్తుంది. ఇక్కడ ఏం చేస్తున్నానంటే, పిల్లలు కదా, నేను ఓన్లీ పసుపు ఒక్కటి పెట్టేసరికి ఓన్లీ వన్ కలరే వస్తుంది గణేష. మాకు గ్రీన్ కావాలి, రెడ్ కావాలి అవన్నీ అడిగారు. సో నేను చిన్న ప్యాచ్ టెస్ట్ లాగా చిన్న ముద్దను తీసుకుని ఫస్ట్ టెస్ట్ చేశాను. అది కలర్ చేంజ్ అయింది గ్రీన్ కలర్కి, కానీ ఎక్కువ తీసుకునేటప్పుడు మాత్రం గ్రీన్ కంప్లీట్ గ్రీన్ అవ్వలేదు. సో అయినంత వరకు వాళ్ళకి ఏదో ఒకటి సర్ది చెప్పి, ఇదిగో లీఫ్ పెడతాను నాన్న, అది పెడతాను ఇది పెడతానని చెప్పి కొంచెం బుజ్జగించి ఒప్పించాను. ఫైనల్లీ లీఫ్ షేప్ చేసుకున్నాము. తర్వాత బేస్ పెట్టాము. లీఫ్కి వాళ్ళనే షేప్స్ పెట్టమని చెప్పాను. సో కొంచెం ఎంజాయ్ చేస్తూ నేను పెడతాను, ఇటు రైట్ సైడ్ నాది, లెఫ్ట్ సైడ్ నీది అనుకుంటూ పెట్టారు. వీడియో మాత్రం రికార్డ్ చేయలేకపోయాను. సో బేస్ చేసుకున్న తర్వాత బేస్ అసలు చేయకుండా ఉండాల్సిందేమో అనిపించింది ముందు ముందు వెళ్తుంటే. ఎందుకంటే గణేష్ అని అంత చిన్న దాని మీద కరెక్ట్గా సెట్ చేయలేకపోయాం, కొంచెం కష్టం అనిపించింది.
ఓన్లీ లీఫ్ పైన కూర్చోపెట్టినా బాగుండేదేమో. సో లేదంటే బేస్ని కొంచెం లావు తగ్గించైనా చేసి ఉండాల్సింది, కొంచెం ఎత్తుగా అనిపించింది, వీడియోలో అర్థం అవ్వట్లేదు. సో ఇది ఒక చిన్నది నేర్చుకున్నాం అనమాట ఈసారి. సో ఒక స్టెప్ ఫస్ట్ <laughs> టైం చేసినప్పుడు ఇది ఒక లెర్నింగ్. నెక్స్ట్ నేను ఇది అటు ఇటు అడ్జస్ట్ చేస్తూ కొంచెం కష్టపడుతుంటే నందు కూడా నేను హ్యాండ్స్ చేసి పెడతాను రెడీగా, నేను లెగ్స్ చేసి పెడతాను రెడీగా అనేసి చేస్తుండే. అంతలో వాళ్ళ మా బాధ చూసి వాళ్ళ డాడీ వచ్చారు. వచ్చి ఆయనే హెల్ప్ చేశారు మొత్తము. సో బేస్ వల్ల కొంచెం కష్టమైంది. అది కాక నేను గోధుమ పిండి వాడాము, దానివల్ల అయిందో తెలీదు. కానీ స్లోగా చేసుకున్నాము. ఒక 1 hour 1.5 hour time పట్టుంటుంది. ఫస్ట్ అయితే అసలు సైజెస్ సరిపోతాయా లేదా అని మామూలుగా పెట్టి చూసి తర్వాత మళ్ళీ వాటర్ని అడ్జస్ట్ చేస్తూ చేస్తున్నాము. మేమందరం స్నానం చేసి రెడీ అయ్యి చేస్తుంటే నేనా మాత్రం అప్పుడే
మూసుకు చేస్తున్నావు అన్నీ భలే
నేను గణేష చేసిన.
లేచి వచ్చి నేను చేస్తాను అనేసి ఇన్వాల్వ్ అయింది.
మంచి చేస్తున్నావు తల్లి.
మూషిక చేస్తున్నారు వీళ్ళందరూ.
మంచిగా.
మంచిగా ఉంది.
నేను ఎక్కడో స్టార్ట్ చేశాను, వీళ్ళు ఇక్కడికి వచ్చి ఆగారు.
ఇది నీ గిఫ్ట్.
డాడీకి పెడుతున్నాడు మరి గణేష్కి.
గణేష్ ఒకళ్ళ చేతుల నుంచి ఒకళ్ళ చేతుల్లోకి వస్తూ వస్తూ ప్లేస్ కూడా మారింది.
ఇది నీ
మేము చేసే ప్లేస్ కూడా మారిపోయింది. అంత దూరం వచ్చేసారు అనమాట మూవ్ అవుతూ మూవ్ అవుతూ. ఫైనల్లీ ఇది పార్థివ్ది మూషిక అనమాట. భలే చేశాడు నిజంగానే.
అన్నీ చేయాలంటే ఇగోదు కొంచెం ముందు లాట్లే కానీ
ఐస్ పెడుతున్నాడు.
అంతే.
ఉన్నది కదా.
వాళ్ళ డాడీ గణేష్ ఐస్కి మిరియాలు వాడాడు. సో బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా మంచిగా అనేసి నేను కూడా పిండి పెట్టను, నేను కూడా బ్లాక్ కలరే పెట్టుకుంటాను మూషికాకి అనేసి ఆయన కూడా బ్లాక్ కలర్లో ఆవాలు తెచ్చుకొని మూషిక ఐస్కి పెట్టాడు.
ఓకే.
దీని తర్వాత మాకు డౌట్ వచ్చింది, మూషిక గణేషకి రైట్ సైడ్ ఉంటాడా గణేషకి లెఫ్ట్ సైడ్ ఉంటాడా అనేది. అదే డిస్కస్ చేస్తున్నాము.
భలే పడుతున్నా. మూసుక తోక బేస్ మీద పెట్టు, నీ బేస్ మీద పెట్టుకో.
B C B C B C D D D D.
ఇక్కడ music sponsored by Parthiv only. కానీ ఇలా ఫ్యామిలీ ఈవెంట్స్ అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అయిపోయింది కదా మూసిక, ఇంకేం చేస్తున్నావు?
కానీ బిజీ లైఫ్స్లో అసలు ఎప్పుడు చేసుకోమేమో ఇంత మంచిగా పిల్లలతో అందరం కలిసి కూర్చుని హస్బెండ్ అండ్ వైఫ్ కూడా.
కుడుములా?
ఇదేనా? ఓకే. గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై చెప్పు నాన్న గట్టిగా.
సో ఇదండి ఈసారి మా గణేష్ చతుర్థి. ఇలా ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు దేవుడికి దండం పెట్టుకుంటూ, ప్రతి ఏడాది మనందరం గణేష్ చతుర్థి మన ఫ్యామిలీస్తో జరుపుకునేలాగా ఆ గణపయ్య దీవించాలని కోరుకుంటూ, మీరు కూడా ఈసారి గణేష్ చతుర్థి బాగా సెలబ్రేట్ చేసుకున్నారని ఆశిస్తూ మరొకసారి గణేష్ చతుర్థి శుభాకాంక్షలు.